చేయాలని చెప్పి రాష్ట్రంలోని 33 జిల్లాలకు తిరుగుతూ ఆ సభను విజయవంతం చేయడానికి జగిత్యాలకు ఇచ్చేసినటువంటి అన్న నీలం వెంకటేశ్వర బృందానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రతి బీసీ కుల సంఘ నాయకులు, బీసీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని హైదరాబాద్లో జరిగే బీసీ సమరభేరిని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. జై BC.
Telangana state general secretary R Krishna ఆదేశాల మేరకు ఈ నెల జరిగే 25వ తారీఖు రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి కార్యక్రమం ఉద్దేశంలో పెట్టుకొని మొత్తం రాష్ట్ర పర్యటన జరుగుతుంది. ఆ పర్యటనలో ముఖ్యంగా ఈ కరీంనగర్ జిల్లాకి రావడం జరిగింది. అన్నగారి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవ్రీ టైం అన్న మాట్లాడేది ఎప్పుడు ఎమ్మెల్యే పదవులు మీకేనా, ఎంపీ పదవులు మీకేనా, ముఖ్యమంత్రి పదవులు మీకేనా, జిల్లా నాయకుల పదవులు మీకేనా, మా పిల్లలు మా బీసీ వర్గంలో ఉన్న వాళ్ళు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులైనా కానీ మీకు ఓర్వరా అన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసీల సమరభేరి జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండల కేంద్రం నుంచి, ప్రతి గ్రామ కమిటీ నుంచి మన బీసీలే నిలబడాలి, మన బీసీ వాదాన్ని నిలబెట్టాలన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసీల సమరభేరి, ఈ బీసీల సమరభేరి. అందుకే ప్రతి ఒక్క జిల్లాకి పర్యటించి ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులని మనం మొబిలైజ్ చేసి వాళ్ళ వాళ్ళ జిల్లాలలో ఎన్ని మండల కేంద్రాలు ఉన్నాయో మండల కేంద్రాల నుంచి అందరి నాయకులని చైతన్యపరిచి ప్రతి ఒక్కరిని ఈసారి పార్టిసిపేట్ చేసే విధంగా జిల్లా అధ్యక్షులు తయారు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్క జిల్లా పర్యటన జరుగుతుంది. ఈ జిల్లా ఈ ముఖ్య ఉద్దేశము, ఈ పర్యటన ముఖ్య ఉద్దేశము అదే. జై బీసీ.
Are Krishna గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జగిత్యాల జిల్లాకి మన లక్ష్మీనారాయణ గారి అధ్యక్షతన ఈ నెల 25వ తారీఖు హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో మరి బీసీ సమరభేరి మరి యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున జిల్లాల వ్యాప్తంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ బిడ్డను తరలి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి బిడ్డను కూడా కదిలి రావాలని పిలుపునిస్తూ, ప్రధానమైనటువంటి డిమాండ్ ఈరోజు భారతదేశంలో 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇప్పటికి కూడా బీసీలు బిచ్చగాళ్ళలాగా మరి చూస్తున్నటువంటి పార్టీలకు బీసీలు ప్రధానంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఇప్పటి వరకు కూడా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా ప్రతి ఒక్క శాఖకు మంత్రులు ఉంటారు, కానీ 56% ఉన్నటువంటి బీసీలకు మంత్రిత్వ శాఖ ఉండదా అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా.
అసెంబ్లీ మెట్లకి ఇగో ఇది మా అసెంబ్లీ, ఇది మా రాజ్యసభ అని చెప్పేటువంటి 35-40 కులాలు ఉన్నాయి తప్ప మిగతా కులాలన్నీ కూడా ఇలా ఏం చదువుకున్నారు, ఏ కులం ఎక్కడ ఉంది, ఏంది అనేది కూడా ఎవరికీ అవగాహన లేనటువంటి జాతరను ఇలా ఆర్ కృష్ణన్న ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ ఒక జాతీయ హోదా కల్పించడం సంతోషం. కానీ ఇలా బీసీ కులాలకు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కలగాలంటే కులగణన అనే ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పి ఇలా ఆర్ కృష్ణన్న పోరాడి 50 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఇలా మొన్న ప్రతిపక్ష పార్టీ రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కులగణన చేపడితేనే న్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్పి ఇలా ఆంధ్ర తెలంగాణలో ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో కులగణన చేపట్టడానికి సిద్ధపడ్డారు. కులగణనలో కూడా ఇలా బీసీ కమిషన్ తో లెక్క పెడితే సరైన పద్ధతి కాదు, దాన్ని మళ్ళా వెంటనే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎవరైనా అప్పీల్కి వెళ్తే కొట్టేసే ప్రమాదం ఉందని చెప్పి డెలిగేట్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ మన వెంకటేశ్వర్లు కానీ అదేవిధంగా మెంబర్ సైదులు గారు కానీ నియమించి మరి డెలిగేట్ కమిషన్ ద్వారా ఇలా కులగణన చేపడుతున్నారు. కానీ వీరికి జాతీయ హోదా కావాలంటే కేంద్రంలో కులగణన చేపడితేనే మరి బీసీలకు 70 కోట్ల ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆర్కృష్ణ ఒక వాదనతో ఇలా పార్లమెంటు పైన యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడ్డాం. అందుకనే రేపు 25వ తారీఖు రవీంద్ర భారతిలో జరగబోయే కార్యక్రమంలో ప్రధానమైనటువంటి డిమాండ్లతో రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశంలో బీసీ కులగణన చేపట్టాలనే ప్రధానమైనటువంటి డిమాండ్, ఒక క్రిమినల్ విధానాన్ని ఎత్తేసి బీసీ మంత్రిత్వ శాఖ పెట్టడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఒత్తిడి పెట్టి భర్తం పట్టేంత వరకు బీసీలంటే బడుగు బలైన వర్గాలు కాదు, బిగ్గెస్ట్ కేసుగా రాజ్యాధికారం కోసం దిశగా పయనించడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఎలాంటి అవకతవకలు జరగకుండా ఇలా ప్రధానమంత్రి మావాడని చెప్పి ముళ్ళ కిరీటం మీద కూర్చున్నా అని చెప్పి చెప్తున్నారు. ముళ్ళ కిరీటం మీద కూర్చుండవా, ముళ్ళని వంచి మరి బీసీ కులగణన చేపడతావా? ఇలా బీసీలకు తగిన న్యాయం జరగడానికి మరి బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే జరగకపోతే అగ్రకులాలు పదవిలో కూర్చున్నప్పుడు మనకు జరుగుతుందా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి అతి తొందరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ప్రతి ఏ పార్టీలో ఉండండి, బీజేపీ పార్టీలో ఉండండి, కాంగ్రెస్ పార్టీలో ఉండండి, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో ఎన్ని పార్టీలలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా మేల్కోకపోతే కనుక మనము మన తాతలు ముత్తాతలు ఏ విధంగా అయితే ఎట్టి చాకరీ చేసి ఎక్కడైతే మగ్గి కుక్కు పాల కింద తొక్కివేయబడ్డామో మన బిడ్డల భవిష్యత్తు తిరగరాయాలంటే మనమందరము ఐకమత్యం కావాలి, తిరుగుబాటుకు సిద్ధం కావాలి.